నిన్న ఎమ్మెల్యే చెరువుకు పోయినాడు, మన ఆదోని ఎస్ఎస్ ట్యాంక్ పోయినాడు. సంతోషం, ఎందుకంటే పోవాల్సి ఉంది, చూడాల్సి ఉంది. ఆదోనిలో ప్రజలందరూ కూడా నీళ్ళు ఇవ్వాల్సి ఉంది. చాలా బాగుంది. పోయినావు, చూసినావు, మాట్లాడినావు. నీకు చేతనైతే ఫండ్స్ తీసుకొచ్చి త్వరితగతిన పూర్తి చేసి ఏదైనా కానీ చేసే పరిస్థితి. నీకు భాష ఇప్పటికీ నువ్వు విద్యావంతులైనా కూడా నీ భాష మారలేదు. నీకు మాకు అన్నీ తెలుసు. ఇరవైలో అయిపోయింది, దాన్ని రివిట్మెంట్ చేయించాము, మళ్ళా అది పడిపోయింది, మళ్ళీ అదే కాంట్రాక్ట్తో చేయించాము, మళ్ళా అక్కడ పోయిన తర్వాత రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో మళ్ళా అది చెరువు ఇబ్బంది అయింది. మళ్ళా దానికి మున్సిపాలిటీ ద్వారానే ఒక కోటి రూపాయలు ఏర్పాటు చేసి ఆ బండి వేసి నీళ్ళు నిలబెట్టి ఎలక్షన్ అయినా చేస్తామని చెప్పేసి ఉద్దేశంతో చేయడం జరిగింది. ఏదో అవకాశం దొరికిందిలే అని చెప్పేసి మాజీ ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు, వాళ్ళతో చేతకాంతనం అంటే దీనయ్యా మెడికల్ కాలేజ్ తెచ్చిండేది నేను, బైపాస్ తెచ్చిండేది నేను, డిగ్రీ కాలేజ్ తెచ్చిండేది నేను, పదిహేను వందల స్థలాలు ఇచ్చిండేది నేనే, టిడ్కో ఇండ్లు ఫ్రీ చేయించింది మేమే, రోడ్లు వేసింది మేమే. నువ్వు వచ్చినప్పటి నుంచి ఎంత ఫండ్స్ తెచ్చినావో మీడియాతో చెప్పు. కోటి రూపాయలు మున్సిపాలిటీకి మొదట్లో వస్తే ఆ కోటి రూపాయలు ఏం చేసినావు నువ్వు ఎవరికి తెలియదు, మాయమైపోయింది. ఏదో రైళ్ళు పూడికలు తీసే పెట్టినా అని చెప్పేసి మాయం చేసే పరిస్థితి ఉంది. నువ్వు ఏం మాట్లాడాలా? పోయిన తర్వాత ఒక బాధ్యతాయుతంగా ఒక బాధ్యత పదవిలో ఉన్నప్పుడు ఏం మాట్లాడాలి నువ్వు? బాధ్యతాయుతంగా మాట్లాడాలి. మాజీ ఎమ్మెల్యే గాడిదలు కాస్తున్నాడా అని మాట్లాడినావు. నువ్వే ఇప్పుడు అదే గాడిదలు పొడలు తోముతున్నావా? సంవత్సరం అయిన పదమూడు నెలలు అయింది. నేను గాడిదలు కాస్తున్నాను మాజీ ఎమ్మెల్యే, ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే పండ్లు తోముతున్నాడు పొద్దున్న లేచి. మాకేం మాట్లాడే చేత కదమే, ఏంది ఇష్టానుసారంగా మాట్లాడితే ఏందనుకుంటున్నావు నువ్వు? ఇదేం చేతకాంతనం ఉందనుకుంటున్నావా? ఏదో మా అదృష్టం లేక ఓడిపోయినా అంతే. వచ్చినాక ఎట్లుండాలి? ఒక విద్యావంతులు అయినాక మాట్లాడే మాట తీరు బాగుండాల. తెలీదా నీకు? ఆ రోజుల్లోనే ఎలక్షన్లు అయితే చెప్పినా చెరువు ఉంది, చెరువు ఇబ్బంది అవుతుంది, దాదాపుగా మన జన మూడున్నర లక్షల పైనే ఉంటుంది, ఈ జనాభాకు తాగునీళ్ళు ఇబ్బంది వస్తుంది అంటే ఇప్పుడు కళ్ళు తెరిచినావా నువ్వు? పోయి ఇప్పుడు కళ్ళు తెరిచి ఏదో ఇప్పుడే తెలిసినట్ల, అదేదో పోయి మనం చూసినట్ల, ఏదో మనం విమర్శన చేసినట్లు కాదు కావాల్సి ఉండేది. ఇప్పుడు గతంలో ఏమన్నా అదే అదే చెరువుకే ఇరవై కోట్లు శాంక్షన్ చేసినా అన్నావు, ఎక్కడున్నాయని చెప్పేసి మీనాక్షి నాయుడు కూడా అడిగినారు, ఎక్కడ తెచ్చారని. వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎందుకు మాట్లాడలేదన్నాడు. అది తెచ్చింటే కదా మేము మాట్లాడేది.
ఇరవై కోట్లు వచ్చినాయి చెరువుకి అని చెప్పేసి నువ్వే చెప్పినావు. మళ్ళీ ఎక్కడున్నాయి ఇవి? మళ్ళీ ఈరోజు నిన్న పోయి ఏదో పబ్లిక్ని నీ మాటల ద్వారా ఏదో రకంగా మభ్యపెట్టడానికి ప్రయత్నం చేస్తా ఉన్నావు. కానీ నువ్వేం చేసినావు? ఆయన పదమూడు నెలలు అయింది అంటే ఆదోనిలో నీకు ఇంత బాధ్యత ఉంది అప్పుడే నీకు తెలిసిపోయింది అందరి జనం కూడా. వెంటనే గెలిచిన వెంటనే పోయి చూడాలా, అధికారులు పిలుచుకోవాలా, అధికారుల ద్వారా ఎస్టిమేషన్ వేయాలా, ఆడ చంద్రబాబు నాయుడు కాలు పట్టుకోవాలా, ఫండ్స్ తీసుకురావాలా. అంతేగాని నీవు ఏది లేకోకుండా ఏదోలే మాట్లాడితే మందే చల్లుతాలే అని చెప్పేసి అనుకుంటున్నావు. అందరూ మాట్లాడతారు, బాధ్యతాయుతంగా మాట్లాడి నేర్చుకొని చెప్పేసి చెప్తా ఉన్నాను. మేము ఎప్పుడు కూడా ఇంతవరకు ఏ విషయంలో కూడా అధికారం ఉన్నా ఎమ్మెల్యేలు అయినా ఏ రోజు కూడా ఈ విధంగా మాట్లాడలే. ఇది రెండోసారి మాట్లాడుతూ ఉన్నాం. అదే జిల్లా పరిషత్లో ఏం మాట్లాడినావు, అదే ఎమ్మెల్యే మీద గాడిదలు కాస్తుంది మీ ప్రభుత్వాన్ని మాట్లాడతావా? అప్పుడు ఎంతమంది విమర్శలు చేసినారు, నీకు ఆలోచన చేయలేదా నువ్వు? ఏదున్నా కూడా ఏదో ఇప్పుడే తెలిసినట్ల ప్రజలు మభ్యపెట్టి ఇప్పుడైనా ఏమైంది, ఇప్పుడైనా ఏమైంది, ఇంకా నీకు అధికారం ఇంకా నాలుగేళ్ళు ఉంది. మళ్ళీ ఇరవై ఏళ్ళు వస్తే చెప్పలేము ఎలక్షన్లు, ఇరవై ఏడు అన్నా కూడా ఇంకా టూ ఇయర్స్ టైం వస్తుంది. అంత లోపలన్నా అదేదో ఫండ్స్ శాంక్షన్ చేసి తీసుకువచ్చి ఎలాంటి సమస్య లేకుండా చేయాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాం. ఎన్నిసార్లు దాని మీద స్టేట్మెంట్ ఇచ్చినాము, నీకు స్పందన లేదు. ఎంతసేపు ఉన్నా ఆ రోజుల్లో అధికారం వచ్చేదానికి ఆ బైపాస్ రోడ్ని మభ్య పెడితివి. నేను చేస్తాను, అలైన్మెంటే మార్చేస్తాను నేను అని. ఈరోజు ఏం చేస్తే ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ శాటిలైట్లో చూసి వాళ్ళు ఇచ్చిన లైన్ ప్రకారంగా అయింది, కానీ నువ్వు చెప్పింది ఏం జరగలేదాడా. ఈరోజు మళ్ళీ బైపాస్లోకి పోతావు, అంతా తిరుగుతావు. ఫిబ్రవరికి, మార్చికి, ఏప్రిల్ లోపల నీకు అందిస్తాను. నువ్వేం అందించేది? ఆల్రెడీగా అది జరిగేది జరుగుతూ ఉంటుంది. నువ్వు అందించేది లేదు, పెట్టేది లేదు లేదు. కాంట్రాక్ట్ పుడికింది మేము, అది కాంట్రాక్ట్ ఎవరు ఎక్కిపోతే తెచ్చింది మేము, శాంక్షన్ చేసింది నేను. మంచి కాంట్రాక్ట్లన్నీ చంద్రశేఖర్ రెడ్డి పెట్టి ఈరోజు పనిచేస్తుండేది మేము. నువ్వు ఎమ్మెల్యే అయితేనే మూడు నెలలు ఆపలేదాన్ని. మాకు పని కావాలని కాంట్రాక్ట్తో చెప్పినాం అంతే. ఏది కూడా ఆ రోజుల్లో మేము ఆశించలే. నాకు పని అయితే అదే చాలు పదివేలు అని చెప్పేసి ఆలోచన చేసినాం మేము.
ఇవన్నీ ఎంతసేపు ఉన్న గతంలో చిన్న పెండేకల్ పెద్ద పెండేకల్ దగ్గర కూడా రోడ్డు నాలుగు కోట్లతో శాంక్షన్ అయింది. మూడు కోట్లు మూడు కోట్లు నాలుగు కోట్లు ఉంది అది. ఆ రోజుల్లో రైతులు స్థలాన్ని అంటే రస్తాకి వదలే, బండి రస్తా ఉంది కొంచెం ఏంటంటే వదలలేని పరిస్థితి. ఒక జీవో వచ్చింది, ఈ విధంగా రోడ్లు వేసినప్పుడు ఏదైనా కానీ రైతుతో నుంచి తీసుకునేదే, అంటే డబ్బులే మీరు రైతు ద్వారా తీసుకొని ఆ రోడ్డు వేయాల్సిందే కంపల్సరీగా. అదాన్ని పోయి ఓపెన్ చేసి ఆ రోజు రెండు స్పీచ్ ఇస్తుంది. అదే అంటే నీ తెచ్చినట్లా అన్నట్లు ప్రజలకు అర్థమయ్యేదానికి చూపించడానికి ప్రయత్నం చేస్తుంది. అవన్నీ గతంలోనే టెండర్లు అయిపోయినాయి. బలరాం కాంట్రాక్ట్ చేస్తా ఉన్నాడు, బలరాం ద్వారానే ఈరోజు కూడా పనిజరుగుతూ ఉంది. అధికారులు కూడా ఆ జీవోని మొదట బయటికి తీయకోకుండా తర్వాత తీసి ఆ జీవో వచ్చిన తర్వాత ఇప్పుడు స్టార్ట్ చేసి నీతో మేము ఆల్రెడీ టెంకాయ కొట్టినాం. ఎందుకంటే ఆ ఏరియాలో ఊరు రోడ్డే కాదు, ఇంకా మిగతా రోడ్లు కూడా బైచ్గేరి, చిన్న పెండేకాయలు ఇవన్నీ జరిగినాయి. బైచ్గేరి, పెద్ద పెండేకాయలు అన్నీ జరిగినాయి. ఇవన్నీ కూడా ఆ రోజులో మేము టెంకాయ కొట్టినాం. నేను రెండో టెంకాయ, ఎందుకంటే ఒక ఎమ్మెల్యే అయినా కాబట్టి రెండో టెంకాయ కొట్టించి మీతో చేసినాం. అదే మీనాక్షి ఏమన్నా మాట్లాడినాడా పాపం? ఒక పెద్ద మనిషిగా ఆయన ఏమి మాట్లాడలే. మేము తెచ్చినామని చెప్పలే, మేము తెచ్చినామేమో అన్నట్టు నువ్వు క్రియేట్ చేసి మభ్య పెట్టడానికి చూసినావు. నువ్వు అది నీ మాటల్లోనే అర్థమవుతా ఉంది. నువ్వు స్వతహాగా ఏ పని తేలే. అప్పట్లో ఏదైనా కానీ నేను ఏదైనా లెటర్లు పెట్టింది ఇప్పుడు వచ్చినాయి కానీ స్వతహాగా నీ లెటర్ ద్వారా కానీ ఏది కానీ రాలేదు. అందుకే ఏదున్నా కూడా మాట్లాడేటప్పుడు ఒక మా బాగా గౌరవంగా మాట్లాడే నేర్చుకోవాలి ఎవరితోనే కానీ అని అనిపించుకునేది మంచిదా? ఇది ఏం చేస్తానంటే ఏం ఇరవై ఆగస్టు ఇరవై మూడు ఆగస్టు నాకు జరిగే పని కాదు, జరిగింది. మనం నీళ్ళు ఇవ్వాలా, దాని ఇబ్బంది ఉంటుంది జనానికి అని చెప్పేసి మన మున్సిపాలిటీ ద్వారానే కోటి రూపాయలు పెట్టి బండి వేసి దాన్ని నీళ్ళు వేసి నింపి ఇంతవరకు జరుగుతా ఉంది మేము వేసిన బండి. అది ఇంకా అదృష్టం అనుకోవాలి, మన అదృష్టం అనుకోవాలా. అది గిన ఏదైనా అయింది పొరపాటు అయిందంటే తాగేదానికి నీళ్ళు లేవు ఆదోన్లో. ఆ పరిస్థితి అన్నీ యాడ చూసినా బోర్లో బో బోర్లోన అన్నీ కూడా బో ఈ ఉప్పు వాటరే, మంచి వాటర్ కాదు అవి. అందుకే ఏదన్నా కూడా గౌరవంగా మాట్లాడి నేర్చుకోవాలని చెప్పేసి ఒకటి చెప్తా ఉన్నాను. ఈ విధంగా మాట్లాడుకుంటా నువ్వు ఏదో అంటే ఎవరు కూడా యువతల పార్టీ వాళ్ళు కూడా అనిపించుకునే పరిస్థితి లేదు. జాగ్రత్త మాట్లాడి నేర్చుకోని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను.